Sir, hi sir.
Hi.
Pastor Praveen గారి విషయంలో మీరు ఫైట్ చేస్తున్నారు, చాలా మంది పాస్టర్స్, క్రైస్తవ సంఘాలు అందరూ కూడా మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నారు.
Yes.
అండ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి దగ్గర నుంచి ఇంకెవరు రావట్లేదు.
Yes.
వాళ్ళు కూడా మాట్లాడితే దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆయన గతంలో ఆయన లైవ్ లో ఉన్నప్పుడు ఒక ట్వీట్ చేశారు, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి. అంటే అది ఎవరి దగ్గర నుంచో వాళ్ళ ఫ్యామిలీకి చెప్పే ఉంటారు. మేబీ ట్రావెలింగ్ లో ఆయన వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఫ్యామిలీ ద్వారా కూడా బయటకు వస్తే బాగుంటుంది కదా, ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటి?
ఇక్కడ ఒకటండి, మీరు అంటున్నారు కదా ఫ్యామిలీ మెంబర్స్ కి ఏమైనా ఎవరి పలానా వాళ్ళ మీద అనుమానం ఉంది, నాకు సస్పెక్టెడ్ పర్సన్స్ వీళ్ళని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పుంటారేమో అని మీరు అంటున్నారు కదా. నేను ఒక మాట అడుగుతున్నాను, ప్రవీణ్ పగడాల గారు ఫ్యామిలీకి చెప్పాల్సినటువంటి అవసరత లేదు. ఆయన ఓపెన్ గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి ఫేస్బుక్ లో ఓపెన్ పోస్ట్ చేశాడు. ఆయన ఏమనంటే, I have threat, నాకు ప్రాణహాని ఉంది, నాకు పలానా వాళ్ళు వార్నింగ్ చేస్తున్నారు, పలానా మతోన్మాదులు వార్న్ చేస్తున్నారు, పలానా ఇస్లాం వారు నన్ను వార్నింగ్ చేస్తున్నారు, నన్ను చంపుతామంటున్నారు, కాబట్టి నాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉందని చాలా పలు సందర్భాల్లో ఆయన వ్యక్తం చేశారు. ఆయన చనిపోవటానికి ఒక 10-15 రోజుల ముందు కూడా ఆయన సోషల్ మీడియా పేజ్ లో పోస్ట్ చేశారు, ఆయన నాకు ప్రాణహాని ఉంది అని, ఒక 2 వీక్స్ బ్యాక్ కూడా. ఇది ఫ్యామిలీతోనే కాదు, టోటల్ అంతా ఓపెన్ గా ఆయన షేర్ చేసుకున్నాడు, నాకు థ్రెట్ ఉందని. కాకపోతే ఆయనకు ఉన్నటువంటి హ్యాబిట్ ఏంటంటే ఒంటరిగా వెళ్ళటం ఆయనకు ధైర్యం ఎక్కువ. ఆయనకి చాలా సందర్భాల్లో బహిరంగ వేదికల మీద కూడా ఆయన మైక్ లో చెప్పాడు, నేను ఇద్దరిని ముగ్గురిని వెంట పెట్టుకుని వెళ్ళను, నేను ఒంటరిగానే వెళ్తానని ఆ మంచి స్టేట్మెంట్ ఇచ్చేవాడు. ఆ యొక్క చిన్న పొరపాటు వలన ఇదంతా జరిగింది.
ఓకే.
ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు మౌనంగా ఉన్నారని మీరు అడిగారు కదా. ఫ్యామిలీ మెంబర్స్ మౌనంగా ఉండటానికి గల కారణం ఏంటంటే, మొదటి కారణం ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క సతీమణి వాళ్ళ వైఫ్ గారు బరియల్ కార్యక్రమానికి ముందు చర్చిలో ఒక టీవీ ఛానల్ వాళ్ళతో ఆవిడ చెప్పారు, ఏమనంటే, దయచేసి క్రైస్తవులు ఎవరు కూడా గ్రడ్జ్ పెట్టుకోవద్దు, రివెంజ్ తీర్చుకోవడం మన వంతు కాదు, మనం పగ తీర్చుకోవద్దు, క్షమించేద్దాం అని ఆవిడ ఆ మాట చెప్పేసి ఆ స్టేట్మెంట్ ఇచ్చేసి she went back. ఆవిడ కామ్ అయిపోయారు. అది మంచి పద్ధతి, ఎందుకంటే మాకు వాక్యం నేర్పించింది కూడా అదే.
అవును.
ఈ రోజు మేమందరం ఫైట్ చేస్తున్నాం, మాకు కనుక ఆ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఇంత డిలే అయ్యేది కూడా కాదు. ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదంటే మీరు అర్థం చేసుకోండి, ఇప్పటికీ 8 రోజులు కంప్లీట్ అయిపోయింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. కారణం ఏంటి? మేమే పోరాడుతున్నాం, ఫ్యామిలీ పోరాటంలా మేమే ఫైట్ చేస్తున్నాం, ఫ్యామిలీ మాకు సపోర్ట్ గా లేదు.
అవును.
ఫ్యామిలీ ఎందుకు సపోర్ట్ గా లేదంటే, ఇది హత్య అయినా ఏదైనా పర్లేదు, దేవుని ప్రేమను బట్టి మేము క్షమించేసామని వాళ్ళు సైలెంట్ అయిపోయారు. That's why we are fighting for justice.
Okay. So ఇప్పుడు ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఒక క్లారిటీ, ఈ మిస్టరీ వీడే అవకాశం ఏమన్నా ఉంది అని అనుకోవచ్చు? అంటే ఒక ఫైనల్ గా ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఇది జరిగింది అని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ తో తేలిపోతుందా?
ఇప్పుడు ఒకటండి, పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే మిస్టరీ వీడిందా అనటం కరెక్ట్ కాదు. ఇప్పుడు పలు అనుమానాలు మాకున్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే క్లారిటీ రాదు.
ఓకే.
పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే ఎవరు ఇస్తారు? మనుషులే ఇస్తారు కదా. అయితే ఇక్కడ క్లారిటీ రావాల్సింది ఆ మరణించినటువంటి సంఘటనా స్థలం, ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ లో వేలాది మందికి వందల డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు క్లియర్ కాకుండా రేపటి రోజున పోస్ట్ మార్టం రిపోర్ట్ లో యాక్సిడెంట్ అంటే మేము ఒప్పుకోవటానికి సిద్ధంగా లేం. ఎందుకు ఒప్పుకోవటానికి సిద్ధంగా లేమంటే అక్కడ మరణించిన దగ్గర ఉన్నటువంటి ప్రశ్నలన్నీ మాకు అలాగే ప్రశ్నలుగా పెట్టేసి ఇది యాక్సిడెంట్ అంటే మేము how can we agree with that report, how can we accept that report, మేము ఒప్పుకోలేము.
ఓకే.
ఇది మర్డర్ అని కనుక వాళ్ళు చెప్పారంటే దీని వెనక ఉన్నటువంటి ముద్దాయిల్ని బయటకు తీసుకురండి అని మేము ప్రశ్నిస్తాం.
Okay. So post mortem report అంటే ఆయన మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. మేము రీపోస్ట్ మార్టం చేపిస్తాం, రాహుల్ గాంధీ గారు కూడా లేఖ రాస్తాం ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి, ఇక్కడ వచ్చే పోస్ట్ మార్టం పైన రిపోర్ట్ పైన మాకు అంత నమ్మకం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. సో ఆ దిశగా
Yes, exactly. He was speaking very well అండి. హర్ష గారు చాలా చక్కగా, చాలా ఆయన మరణించిన రోజు కూడా హాస్పిటల్కి వచ్చారు. చాలా టైం స్పెండ్ చేశారు. రెండో రోజు కూడా ఆయన పోస్ట్ మార్టం రోజు కూడా వచ్చారు. ఆయన ఇప్పటికీ ఆయన మాట్లాడుతున్నారు, ధైర్యంగా నిలబడ్డారు.
అవును, నిన్న కూడా వెళ్ళారు.
అయితే ఆయన అన్నది నిజమే. మాకైతే ప్రభుత్వం మీద నమ్మకం అయితే లేదు. మాకైతే పలు అనుమానాలు ఉన్నాయి. హత్య అని we are not confirming it as murder, but we are having lot of doubts. Those doubts are not getting clear. That's why we have confirming as murder. మాలో మాకు మర్డర్ అయి ఉండొచ్చు, హత్య అయి ఉండొచ్చు అనుకుంటున్నాం మాకు మేము. ఎందుకంటే ప్రశ్నలకు సమాధానాలు ఇంకా దొరకలేదు కాబట్టి.
ఓకే. అంటే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ దొరికినప్పుడే మీ డిమాండ్ క్లియర్ అయిపోతుంది. అది హత్య అని మీరు అనుకుంటూ జస్ట్ మీ క్వశ్చన్స్ కు అంతే కదా.
Yes, exactly. Even మన టోల్ ప్లాజా ఫుటేజెస్ అన్ని తీశారు కదా, అక్కడ కూడా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. క్లియర్ గా నేను టాలీ చేసి మరీ చూపిస్తాను ఆ ఫోటో ఫుటేజెస్ అన్ని కూడా. విజయవాడ తర్వాత చూపించిన ఒక 3 ఫుటేజెస్ లో ఒక వ్యక్తి ఉన్నాడు.
ఓకే.
దాని తర్వాత పొట్టపర్తే సంథింగ్ ఊరు, అక్కడ 2 ఫుటేజెస్ లో వేరే వ్యక్తి ఉన్నాడు.
ఓకే.
మరలా కొవ్వూరు దగ్గర, అంటే మనకు ఫస్ట్ రిలీజ్ అయిన ఫుటేజ్ అయితే బండి తూలుతూ తూలుతూ ఇంబ్యాలెన్స్ గా నడుపుతున్నాడు, అక్కడ వేరే వ్యక్తి ఉన్నాడు.
అవును. ఓకే.
ఈ ముగ్గురు కూడా వేరు వేరు వ్యక్తులు. ఇది కూడా we are not cleared, we are not agree with those footages.
Okay. అంటే పర్టికులర్గా
చిన్నపిల్లలు కూడా చెప్తున్నారు ఇక్కడ వేరే వ్యక్తి, అక్కడ వేరే వ్యక్తి, ఒకరే కాదు ఇక్కడంతా అని.
అంటే పర్టికులర్గా ఇటువంటి ఒకవేళ మీరు అన్నట్టు అవి ఫేకే అయితే ఫేక్ వీడియోస్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందని?
ప్రభుత్వానికి నేను అనటం లేదండి. The mistake is not government side. ఆ మిస్టేక్ ఎక్కడుందంటే వాళ్ళు మేము త్వరపెడుతున్నామని చెప్పి తొందరలో పొరపాటు చేస్తున్నారా, లేదంటే దీని వెనక ఎవరైనా వాంటెడ్లీ ఇలా క్రియేట్ చేసి తప్పుదోవ పట్టిస్తున్నారా అన్న అనుమానాలు మాకున్నాయి.
ఓకే.
ఆ ఫుటేజ్ అయితే మేము అగ్రి అవ్వటం లేదు ఫుటేజెస్ తో కూడా.
ఓకే. సో ఫైనల్ గా ప్రవీణ్ పగడాల గారి విషయంలో అంటే మీ డిమాండ్స్ పర్టికులర్ గా ఏమేమి ఉన్నాయి?
ఒకటి, ఆయన మరణించినటువంటి సంఘటనా స్థలం సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ మాకు క్లియర్ కట్ గా సమాధానం కావాలి.
ఓకే.
బైక్ కి ఎందుకు డ్యామేజ్ అవ్వలేదు, ఆయన బట్టలు ఎందుకు 4 అడుగులు ఎత్తు నుంచి మనిషి జారుకొని వచ్చి పడి చనిపోయాడని చెప్తున్నారు, బట్టలు ఎందుకు చెరగలేదు, బండికి ఎందుకు డ్యామేజ్ అవ్వలేదు, ఒంటి మీద ఎక్కడ గాయాలు ఎందుకు లేవు, అద్దాలు ఎందుకు పగిలిపోకుండా మడత పెట్టి పక్కన ఉన్నాయి, మాస్క్ ఎందుకు చిరిగిపోకుండా మడత పెట్టి పక్కనుంది, కర్రలకు ఎందుకు రక్తపు మరకలు ఉన్నాయి, అక్కడ ఆ బండి పడిపోయినట్టు ఒక ఫుటేజ్ రిలీజ్ చేశారు. 2 ఫుటేజెస్ లో ఒకటి బండి పడిపోతే ఇమీడియట్ గా బ్లాస్ట్ అయినట్టుగా స్మోక్ రిలీజ్ అయింది, దాదాపు ఒక 10 ఫీట్ హైట్ ఒకటి.
అవును.
అక్కడ స్మోక్ రిలీజ్ అవ్వటానికి బండి పేలిపోలేదు, బండికి ఏ డ్యామేజ్ అవ్వలేదు. అయితే స్మోక్ రిలీజ్ అవ్వాలంటే అక్కడ మంచి డస్ట్ అన్న ఉండాలి. హెవీ డస్ట్ ఉంటే అది అకస్మాత్తుగా బండి పడినప్పుడు హెవీ వెయిట్ కాబట్టి ఆ పొగలాగా డస్ట్ రిలీజ్ అయింది అనుకోవచ్చు. కానీ అక్కడ డస్టే లేదు, కంకర రాళ్ళు లాంటివి ఉన్నాయి. అక్కడ అసలు కొంచెం కూడా డస్ట్ లేవటానికి అవకాశం లేదు.
ఓకే.
డస్ట్ ఎందుకు రిలీజ్ అయింది? తర్వాత డూమ్ ఉంది కదా, డూమ్ మొదటి నుంచి ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్న ఫుటేజ్ లో డూమ్ వేలాడుతుంది. అక్కడ వెళ్ళేసరికి దానిపైన మీటరు ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది, అసలు ఏం లేదు, మిర్రర్ లేదు. ఆ గ్లాస్ ఏమైపోయింది? ఒకవేళ అక్కడే కనుక పగులుంటే కింద అద్దపు ముక్కలు దొరకాలి కదా, అద్దం ముక్కలు దొరకలేదు.
అవును.
ఇన్ని అనుమానాలు మాకున్నాయి. ఆయన కుడి చేతికి మొత్తం బ్లడ్ నిండిపోయింది, కానీ కుడి చేతికి గాయం లేదు. ఎడమ చేయి కాలిపోయి ఉంది, అది ఎందుకు కాలింది, దీనికి ఎందుకు రక్తం అంటింది?
ఓకే.